Hello friends, welcome to our channel Siri Nandu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. సో ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా నాన్నని తీసుకెళ్తున్నాను అని. మహాలక్ష్మి గారు ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా కామెంట్ చేస్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి, తొందరగా వీడియో పెట్టండి, ఎక్కడికి వెళ్ళారు అనేసి. సో నేనైతే యాక్చువల్గా యాస్టీస్ పెడదాం అనుకున్నా కానీ పిల్లలైతే వద్దన్నారండి. ఎందుకంటే అట్లా పెట్టొద్దు మమ్మీ అని వాళ్ళు గొడవ చేశారు, అందుకే నేను పెట్టలేదు. అది విషయం ఏంటి అంటే జూన్ పదవ తారీఖు అనమాట. అంతే నాన్న కంటికి దెబ్బ తగిలింది చూసారు కదా, మీకు అక్కడ లాంగ్లోంచి చూపిస్తున్నాను, కొంచెమే కనిపిస్తుంది అనమాట. అది తీగ కుచ్చుకొని ఏడు కుట్లు పడ్డాయండి. ఇంకా మా అదృష్టం అనే చెప్పుకోవాలి, ఎందుకు అంటే ఆ రోజు మా టైం బాగుంది అనుకోవాలి. జస్ట్ కన్ను కదా, చాలా అంటే చాలా బాధేసింది. వెంటనే నేను వచ్చేసేయమని చెప్పి గొడవ చేస్తే వచ్చేసారు. ఒక ఫైవ్ డేస్ కాదు టెన్ డేస్ తర్వాత హాస్పిటల్కి వెళ్ళాం కుట్లు తీయించుకోవడానికి. ఆ కుట్లు తీస్తుంటే నేనైతే చూడలేకపోయానండి, కళ్ళు తిరిగిపోయినాయి నాకైతే. మనకు దెబ్బతో అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ నాన్నకు దెబ్బతో అయితే మాత్రం నేను తట్టుకోలేకపోయాను. అందుట్లోనూ నాన్న నేను అరుస్తూ ఉంటానన్నమాట, బయటికి వెళ్ళొద్దు, ఏజు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత ఇంట్లోనే ఉండాలి, ఎక్కువ బయట తిరగొద్దు, రెస్ట్ తీసుకోండి అని. కానీ ఆ రోజు టైం బాగుండి ఆ కొంచెంలో పోయిందనమాట. సో ఒకరోజు ఆటోలో తీసుకెళ్ళాను, నెక్స్ట్ డే బండి మీద వెళ్ళేసి వచ్చాం నాన్నని తీసుకొని హాస్పిటల్కి. నాన్న అంటే ఇష్టం ఉన్న వాళ్ళు అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.